YouTube channel. ఇది సాయంకాలం అంటే మధ్యాహ్నం నుంచి నా రొటీన్ ఎలా ఉంటుంది ఏంది అనేసి పెట్టినాను. అంటే పనికి పోయేసి వచ్చినాక మధ్యాహ్నం దాకా పని చేసినాము. అలా మధ్యాహ్నం నుంచి ఇంటికి వచ్చినాము. ఇంటికి వచ్చినాక తీసిన వీడియో ఫ్రెండ్స్ ఇది చూడండి. రాగానే అంట్లు కసువు జిమ్మేసి అంట్లు తోమి గుడ్డలు ఉతికేసి గుడ్డలు ఉతుకుతా ఉన్నాను. అవన్నీ నీళ్ళ కింద మంటేసాను అనమాట. అంటే అందరూ పని నుంచి వచ్చినాక పోసుకుంటారు కదా, అందుకనేసి నీళ్ళ కింద మంటేస్తూ ఉన్నాను. తర్వాత వంటకి రెడీ చేస్తాను అన్నమాట. అంటే వంకాయ పులుసు అయాలు చేసింది, టమాటాలు అవి కోసుకుంటున్నా. ముందు టమాటాలు అవి కోసి తర్వాత వంకాయ కోద్దాం అనేసి ముందు టమాటాలు అవి కోసుకుంటా ఉన్నా. చూడండి ఫ్రెండ్స్, ఇది మొన్న నేను పెట్టా కదా చికెన్ ఊరగాయ అని, అది చికెన్ ఊరగాయ చూడండి ఎలా ఊరిందో. అప్పుడు నూనె లేదు కదా, ఇప్పుడు నూనె చూడు ఎలా ఊరిందో, బాగా ఊరింది ఫ్రెండ్స్. దాంట్లో దీనికి దానికి వచ్చింది. దీని నిండా తినేసినారు మా వాళ్ళు పిల్లకాయలు, ఇంకా అది ఉంది. ఇది అక్కడ భీములు పోసి ఆల్రెడీ ఈ వీడియో పెట్టున్నా చూడండి. ఆ సైడు అంటే భీములు అవి ఉంటాయి కదా, సమ్ సైడ్లు అంటారే, అవి పోస్తూ ఉన్నాము. ఆ పక్కనుండే సెంటరింగ్ అన్న, మా తమ్ముడు, ఇద్దరు అక్కలు, ఇంకొక తమ్ముడు పైన ఉన్నాడు. మా ఇంట్లో అయినా వాళ్ళందరం కలిసి పోస్తున్నాము. ఇక్కడ ఇసుక జల్లి పడతా ఉన్నాను అనమాట. మళ్ళీ అది మోల్డ్కి ఇసుక జల్లి పడతా ఉన్నా. ఇక్కడ మోల్డ్కి ఇసుక జల్లి పట్టించేసి మోల్డ్ పోస్తారు. కానీ దాంట్లో ఏం లేదు, పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, దాన్నే జల్లి పట్టమన్నారు. ఇప్పుడు దాకా నేను పనిచేసే వీడియోలు చూసినారు కదా. ఇప్పుడు పని కాడికి అంటే క్యారీ ఎట్ట ఎత్తుకొని పోతాను ఏంటి అన్నము అనేసి చూడండి ఫ్రెండ్స్. అయాల సెంటరింగ్ అన్నోళ్ళు వచ్చింటే వాళ్ళకి భోజనాలు ఎత్తుకొని పోతున్నాను అనమాట. ఎన్ని కష్టాలు ఉంటాయో ఈ భోజనాలు ఎత్తుకొని పోవాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. చూడండి, పప్పు, రైసు, అది పచ్చిమిరపకాయ టమోటా వేసి చట్నీ అనమాట. బాగుంటుంది చట్నీ తినేదానికి కూడా. అంటే మీకు చల్ల మిరపకాయలు తెలుసా ఫ్రెండ్స్? అంటే ఉప్పు మిరపకాయలు అంటాం మా పక్క, ఈ పక్క చల్ల మిరపకాయలు అంటే ఈ పక్క కూడా ఎక్కువ మందికి తెలియదు. అవి పెరుగులో పాడు పప్పులో వాటిలో నంచుకుంటే బాగుంటాయి ఫ్రెండ్స్. పేట్లు పనికాడికి. మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కొట్టే ఒక లైక్కి ఇంకొక మందికి షేర్ అవుతుంటుంది. మన ఛానల్ మా వీడియో కానీ నచ్చితే లైక్ కొట్టండి. మీరు ఎలా ఉంది ఏంటి అన్న వీడియో కామెంట్ కూడా పెట్టండి. ఇంకా ఇవన్నీ ఎత్తుకొని ఇప్పుడు ఇంకా పనికాడికి పోవాలా. అన్నీ దాంట్లో బ్యాగ్లో పెట్టేస్తాను, కట్టి బ్యాగ్లో పెట్టేసినాక ఇంకా మా బావ బైక్ వేసుకొని వస్తే ఇంకా బండిలో పోవాలి ఫ్రెండ్స్. అన్నీ సర్దుతున్నాను అనమాట. ఇంకా అంటే ఎక్కువ మంది ఉన్నారు, ఒక 10 మంది ఉన్నారు. మళ్ళీ మధ్యాహ్నం వచ్చి వండుకొని పోవాలి, అది చాలదు. అంటే ఒక పూటకే అవి ఎత్తుకొని పోయేది. సాల్ట్, స్పూన్లు అన్నీ, అవి చల్లమిరపకాయలు. అంటే చల్లమిరపకాయలు మా వాళ్ళు. సరే ఫ్రెండ్స్, రేపు మళ్ళీ ఇంకో.